స్థానిక నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి సన్ రైజ్ పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ రేకుల షెడ్డులలో పాఠశాల నిర్వహిస్తూ ప్రభుత్వ నిబంధనలను తూట్లు పొడుస్తూ ఈరోజు వేలకు వేల ఫీజులు వసూలు చేస్తూ మౌలిక సదుపాయాలు లేకుండా రేకుల షెడ్డులో పాఠశాల నిర్వహిస్తూ ఈరోజు సంవత్సరానికి ఒక యూనిఫామ్ మారుస్తూ విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా యూనిఫామ్ పైన బ్లేజర్ ఖచ్చితంగా ఉండాలనేటువంటి ఒక ప్రతిపాదన తెచ్చి వారానికి ఒకరి ఇద్దరు విద్యార్థులను ఈరోజు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇదేంటని ప్రశ్నించినటువంటి తల్లిదండ్రుల పైన మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మేం మా పద్ధతి ఇంతే, ఇష్టమైతే ఉండండి లేకపోతే టీసీలు తీసుకోపోండి అనేటువంటి పద్ధతుల్లో సన్ రైజ్ పాఠశాల యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. అయితే సన్ రైజ్ పాఠశాల యాజమాన్యం పైన విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి అంతేకాకుండా సన్ రైజ్ పాఠశాల యాజమాన్యం కనీస మౌలిక సదుపాయాల్లో భాగంగా ఆట స్థలం లేకుండా, శానిటేషన్ సర్టిఫికేట్ లేకుండా, ఈరోజు విద్యార్థులకు సరిపడు బాత్రూమ్లు లేకుండా విద్యార్థులను చాలా దూరంలో బయట బస్సులు దింపి ఆ నుంచి నడిపించుకుంటూ వస్తున్నారు స్కూల్కి. వ్యాన్ ఫీజు సంవత్సరానికి ఒక నెల కూడా తగ్గించుకునే పరిస్థితుల్లో ఈరోజు దూరం నుంచి ఏ విధంగా నడిపిస్తున్నారని ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేని యూనిఫామ్ పేరుతో విద్యార్థులు వేధించేటువంటి, ఫీజుల దోపిడీ చేస్తున్నటువంటి సన్ రైజ్ పాఠశాలను తక్షణమే సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని హెచ్చరిస్తూ ఉన్నాం. ధనుంజయ్, aisf Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి.